ఇది సర్కిల్. లెఫ్ట్ సైడ్కి పోతే మనం అనుకునే బ్లూ వాటర్ లొకేషన్కి ఆ రూట్ పోవాలి, ఇటు పోతే ఆసిఫాబాద్. అండ్ మా డోర్లీ మామకు కాల్ చేస్తాం. ఇటు పోతే తిరియని, ఇటు పోతే భీమన్న గుడి, అంటే మనం భీమన్న గుడి రూట్లో పోవాలి. ఇప్పటికి 4 కిలోమీటర్స్ వచ్చినాం, ఇప్పటికి 5 కిలోమీటర్స్ వచ్చినాం. ఇప్పుడు తెలుస్తుంది ఎడిటింగా లేకపోతే నిజమా, నిజంగానే బ్లూ కలర్ ఉన్నాయా లేకుంటే ఎడిటింగ్లో బ్లూ కలర్ అయినాయా నీళ్ళు, మరి కొద్ది క్షణాల్లో తెలిసిపోతుంది. అరే నిజమే బ్లూ ఉన్నాయి bro, OMG. Hello my kb riders, అయితే మస్తు రోజులకి మళ్ళీ డ్యూక్ 250 పట్టుకొని రెండు కొత్త లొకేషన్లకు పోతున్నా. ఈ మధ్యలో ఇన్స్టాగ్రామ్లో ఒక అన్న రీల్ చేసిండు, ఆటో డ్రైవర్ బ్లూ వాటర్ అనేది మా సింగరేణి ఏరియా, అది భీమన్న జాతర టెంపుల్ పక్కకు ఉంటుంది అని. అయితే మా డోర్లీ మామ కాల్ చేసి లొకేషన్ పోదాం మామ ఒకసారి చూద్దాం మనం కూడా అంటే సరే అన్నాడు. సో అదొక లొకేషన్ ఎక్స్ప్లోర్ చేస్తా. అండ్ యాపల్ పట్టి విలేజ్లో వాలీబాల్ టోర్నమెంట్లు ఉన్నాయి. So I like and I love volleyball matches, games అంటే మస్తు ఇష్టం. సో నేను చూసినా అంటే అది మీకు చూపెట్టాల్సిందే. సో రెండు కవర్ చేద్దామని పోతున్నా, నేను అండ్ అజయ్ బ్రో పోతున్నాం. రెండు లొకేషన్స్ సపరేట్ సపరేట్ రీల్స్ వస్తాయి అండ్ ఫుల్ వీడియో కూడా వస్తుంది. అయితే అన్న వీడియో పెట్టిండు బ్లూ వాటర్ అని. ఆ వీడియో చూస్తేనైతే అంత బ్లూగా వాటర్, నాకు తెలిసి అదర్ కంట్రీ ఫారెన్లో ఓషన్స్ సముద్రాలు కూడా అంత బ్లూ కలర్లో ఉంటాయి అట్లా పెట్టిండు. ఒక 50% జెన్యున్ అయితే ఇంకొక 50% ఎడిటింగే అనుకుంటున్నా నేనైతే. ఎందుకంటే ఎప్పుడు కూడా వాటర్ అంత బ్లూ ఉండడం అంటే not easy, అసలు అంత సింపుల్ కాదు. పెద్ద పెద్ద సముద్రాలు కూడా ఆ రేంజ్లో బ్లూలో ఉన్నాయి. సో ఇవాళ మనం జెన్యున్ న్యాచురల్గా అసలు ఆ వాటర్ ఏ కలర్లు ఉన్నాయి, లొకేషన్ ఎట్లున్నది మీకు చూపిస్తా. ఎంత అద్భుతమైన రోడ్ల మీద ట్రావెలింగ్ చేసి మళ్ళీ బండ్లు కండిషన్ ఉండాలి, నీట్గా ఉండాలి అంటే అది మస్తు కష్టం. సిటీలో రోడ్లు నీట్గా ఉంటాయి, ఒకసారి వాష్ చేస్తే నెల రోజులు తుడుచుకుంటున్నా నడుస్తుంది. కానీ మా దగ్గర అట్లా కాదు, జస్ట్ ఒకసారి వెళ్ళొచ్చినామంటే ఖతం, బండి అంతా దుమ్ము అయిపోతుంది. రీసెంట్గానే ఎలక్షన్స్ అయినాయి, ఎలక్షన్స్ అవుతాయి, లీడర్స్ వస్తారు, మళ్ళీ చూస్తుండగానే పీరియడ్ అయిపోతుంది, మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి, మళ్ళీ కొత్త వాళ్ళు వస్తారు. అదే పని, ఎలక్షన్స్ రావడం అయిపోవడం, ఎలక్షన్స్ రావడం అయిపోవడం, రిపీట్. కానీ దాని మధ్యలో మరి ఎంత డెవలప్మెంట్ అవుతున్నది, ఎంత చేంజెస్ వస్తున్నాయి, 5 ఇయర్స్లో ఎంత చేంజ్ అవుతున్నది అనేది మాత్రం అది ఎవరిది వాళ్ళు ఆలోచించుకోవాలి.
20 మినిట్స్లో తిర్యాని నుంచి సింగరేణి మైన్స్కి అయితే రీచ్ అయినాం. నెక్స్ట్ ఇంకొక 1 కిలోమీటర్ తర్వాత సర్కిల్ వస్తుంది. లెఫ్ట్ పోతే దంతన్పల్లి తిర్యాని, రైట్ సైడ్ పోతే ఆసిఫాబాద్. ఇది సర్కిల్. లెఫ్ట్ సైడ్కి పోతే మనం అనుకునే బ్లూ వాటర్ లొకేషన్కి ఆ రూట్ పోవాలి, ఇటు పోతే ఆసిఫాబాద్. అండ్ మా డోర్లీ మామకు కాల్ చేస్తాం. Okay right. Finally డోర్లీ మామ వచ్చిండు. బండి పొగ మాత్రం మామూలుగా వెళ్తలేదు, పొగలు లేపుకుంటూ వచ్చిండు. వాయమ్మో వారి నాయనో ఏందిరా ఈ పొగ. మొత్తం మీద సర్కిల్ అయితే దాటినాం. ఇక్కడ నుంచి ఎంత డిస్టెన్స్ వస్తుందో కరెక్ట్ చూస్తా. 13,204 కిలోమీటర్స్ ఉంది రీడింగ్ అయితే. అంటే ఇక్కడ నుంచి చూద్దాం, 2 కిలోమీటర్లు వస్తుందా 3 కిలోమీటర్లు వస్తుందా. జెండా గూడ ఇటు పోతే తిరియని, ఇటు పోతే భీమన్న గుడి. అంటే మనం భీమన్న గుడి రూట్లో పోవాలి.
భీమన్న గుడికి దారి
ప్రతి సంవత్సరం జనవరిలో ఖతర్నాక్ జాతర జరుగుతుంది ఇక్కడ తిర్యాని మండలంలో. నాకు తెలిసి అంత పెద్ద జాతర అంటే ఇదే. దీని తర్వాత సమ్మక్క సారక్క వస్తుంది. ఇప్పటికి 4 కిలోమీటర్స్ వచ్చినాం. I think ఇంకొక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అనుకుంటా, ఎందుకంటే నాకు కూడా 90% ఐడియా ఉన్నది లొకేషన్, కానీ ఎగ్జాక్ట్ తెలియదు కాబట్టి మా డోర్లి మమ్మల్ని పిలిచిన. ఇప్పటికి 5 కిలోమీటర్స్ వచ్చినాం.
ఏందగాని పోయిన మనకి మామూలు రా.
90% టెంపుల్ దగ్గరికి వచ్చినాం. క్యాంపెయిన్కి లొకేషన్ మస్తు ఉంటుంది, కానీ ఇక్కడ పర్మిషన్లు ఇయ్యరు నాకు తెలుసు. ఎందుకంటే సింగరేణి లొకేషన్ సింగరేణి ఏరియా కాబట్టి. మేము లాస్ట్ ఇయర్ ఫోటోషూట్ చేస్తుంటేనే అట్లా ఇట్లా అన్నారు, కానీ మేము లోకల్ ఇది అది జస్ట్ ఫోటోషూట్ చేసుకుంటామని చెప్పినాం. Welcome open cash project అని ఉంటుంది, డోర్లీ OCP 2 అంట.
2 2.
ఇప్పుడు తెలుస్తుంది ఎడిటింగా లేకపోతే నిజమా, నిజంగానే బ్లూ కలర్ ఉన్నాయా లేకుంటే ఎడిటింగ్లో బ్లూ కలర్ అయినాయా నీళ్ళు. మరి కొద్ది క్షణాల్లో తెలిసిపోతుంది. అరే నిజమే బ్లూ ఉన్నాయి బ్రో,
వేరే
OMG.
Worth worth, మనం చేసిన పనులన్నీ వర్తే వర్మ, వర్త్.
నువ్వు నీ కళ్ళతో చూసావా?
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ, మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.
హైలైట్ మన దగ్గర
ఫస్ట్ టైం నా గెస్ మిస్ అయింది నిజంగా రైడర్స్. వాటర్ అయితే క్రేజీ బ్లూ కలర్ ఉన్నాయి.
వేరే ఎడిటింగ్ నమ్మల తెక్కినాయి వేరే
వావ్ మ్యాన్, అరే నిజమే బ్లూ ఉన్నాయి
బ్రో. ఇది హైలైట్
మామా, నిజమే బ్లూ ఉన్నాయి ఇక.
మస్తు అంత నిజమే బ్రో, ఇది ఎడిటింగ్ కాదు.
నిజం రైడర్స్, క్రేజీ అసలు. ఇంత బ్లూ వాటర్ నిజంగా అంటే ఫారిన్ కంట్రీలలో ఉండే సముద్రాలే అనుకున్నా కానీ అంతకు మించి బ్లూ కలర్ ఉన్నది. అది కెమికల్ ఎఫెక్టా ఏమో తెలియదు కానీ
వేరే ఉన్నది అసలు నిజంగానే. OMG, oh my God.
క్యాంపెయిన్కు ఛాన్స్ ఇవ్వాలి కానీ గీడ మంచిగా క్యాంప్ వేసుకొని మస్తు ఉంటుంది,
ఇక్కడనే ఏ ఇక్కడ ఉన్నది ఆల్రెడీ క్యాంపెయిన్ కావాలని బేఫిగా రావాలి. ఎందుకు ఇయ్యరు అడుగుదాం, తీసుకొని పర్మిషన్ తీసుకొని వీలైతే. మస్తు ఉన్నాయి వాటర్, ఎగ్దమ్ ఉన్నాయి,
మంచిగా ఉన్నది. ఓకే, ఎడిటింగ్ కాదు, నిజమే, వాటర్ అయితే బ్లూ కలర్ ఉన్నాయి.
ఎక్సలెంట్ ఉన్నాయి. మరి వేరే
ఎవరైనా రావాలి అనుకుంటే రావచ్చు.
ఎగ్దమ్ అంతా డ్రైవ్ సినిమాటిక్స్ ఆడుకుంటే అంత ఎండ
దిగుడైతే ఇట్లా దిగాలి. Ajay bro come on. Location అయితే క్రేజీ ఉన్నది. ఫోటో షూట్లకి వీడియో షూట్లకి అయితే next level location. Almost near water దగ్గరికి వచ్చేసినాం. దూరం నుంచే కాదు, దగ్గరికి వచ్చినా కూడా అంతే బ్లూ కలర్ ఉన్నాయి. ఫైనల్లీ వాటర్ దగ్గరికి అయితే రీచ్ అయినాం. దగ్గరికి వచ్చినా కూడా అంతే బ్లూ కలర్ ఉన్నాయి. అండ్ లోపల మురికి మురికి ఉంటుంది అనుకున్నా కానీ లేదు, క్లిస్టర్ క్లియర్ ఉన్నాయి వాటర్ అయితే.